బాలు వాళ్ళ ఫ్యామిలీ అయితే షాపింగ్ కోసం అని చెప్పి షాపింగ్కి వెళ్ళి బట్టలు తీసుకుంటూ ఉంటారు. ఇక బట్టలు తీసుకుంటూ ఉండగా మీ రేంజ్కి తగ్గ చీరలు తీసుకున్నావా లేదా అని చెప్పి ప్రభావతి మీనాని అడుగుతూ ఉంటుంది. అది విని మీనా అయితే తీసుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి అంటుంది. తన రేంజ్కి తగ్గట్టు అంటున్నారేంటి? ఆ కోడలికి ఈ కోడలికి ఇద్దరు కోడలికి ఒకేలాంటి చీరలు ఒకే రేటు చీరలు తీయాలి అని చెప్పి బాలు అంటాడు. అది విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే అలా ఎలా కుదురుతుంది, పూలు అమ్ముకునే వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళు ఇద్దరూ ఒకటేనా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే ఇద్దరికి ఒకేలా తీస్తేనే లేదంటే మర్యాదగా ఉండదని చెప్పి అంటాడు. ఇంతలో రోహిణి అయితే అడవి మనుషులు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు అని చెప్పి బాలుని చూసి అంటూ ఉంటుంది. దాంతో మీనా అయితే ఇలా అంటుంది, ఈ షాపింగ్ అంతా కూడా మా ఆయన సంపాదన మీద జరుగుతుంది, మా ఆయన డబ్బు మీద ఇవన్నీ కొనుక్కుంటున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాలు అయితే ఫ్రీగా వస్తే పెనాలైనా తాగేస్తుంది ఆ మహాతల్లి, ఆ మహాతల్లికి చెప్ప మాట అని చెప్పి బాలు అంటాడు. అది విని రోహిణి, ప్రభావతి, మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళు అలా అక్కడ గొడవ పడుతూ ఉండగా ఇంతలో పక్క నుండి అయితే శృతి రవిని పిలుస్తుంది. సైగలు చేసి పిలుస్తూ రా రవి ఇటు రా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రవి అయితే వస్తున్నాను ఉండు శృతి అని చెప్పి శృతి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న బాలు అయితే ఇదంతా చూసి రవి వెళ్ళబోతూ ఉంటే నాయనా మహానుభావ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రవి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక రవి అయితే వెళ్లకుండా బాలు ఆపగలడా? శృతి రవిలను బాలు విడదీయగలడా? Thanks for watching friends. Please subscribe our channel. Thank you.